ఇక వివరాల్లోకి వెళ్తే, అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే పెన్షన్ల పెంపు హామీని నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం ఏలూరు నియోజకవర్గంలో లక్ష్య సాధన దిశగా కొనసాగుతోంది. ఎన్నికలకు ముందు కూటమి ఇచ్చిన మేనిఫెస్టో అమలుకు చేపట్టిన చర్యలు, అందించిన పథకాలు, చేపట్టనున్న కార్యక్రమాల వివరాలను ప్రజలకు సవివరంగా వివరిస్తూ వారిలో భరోసా నింపుతూ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇందులో భాగంగా ఏలూరు 30, 32 డివిజన్లో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంతో పాటు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే బడేటి చంటి పింఛన్దారులతో మమేకమై వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పెన్షన్ సొమ్ములను అందించారు. అలాగే ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలందరికీ వివరించారు. భవిష్యత్పై పూర్తి స్థాయిలో భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఇచ్చిన హామీలన్నీ అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని అన్నారు. హామీల అమలుతో పాటు ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపడంతో పాటు వారికి భరోసా కల్పించేలా పాలన అందిస్తోందని, మంచి ప్రభుత్వానికి ఉండాల్సిన అర్హతలన్నీ కూటమి ప్రభుత్వానికి ఉన్నందునే ప్రజలంతా పూర్తి స్థాయిలో మద్దతునిచ్చారని గుర్తు చేశారు. అలాగే నూతన పెన్షన్ల మంజూరు కార్యక్రమానికి త్వరలో యాప్ కూడా అందుబాటులోకి రానుందని, ప్రజా శ్రేయస్సే సంక్షేమ నినాదంగా కూటమి పాలన కొనసాగిస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమాల్లో Eluru corporation commissioner A Bhanupratap, మాజీ deputy mayor Chode Venkataratnam, corporator Pappu Umamaheswararao, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు ఎంఆర్డి బలరాం, పూజారి నిరంజన్, నాయుడు సోము, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చు 1వ తారీఖునే పెన్షను, అలాగే పెంచిన పెన్షన్ ఇచ్చే విధానాన్ని ఏదైతే ప్రవేశపెట్టారో ఎలక్షన్ ఇచ్చులో హామీగా భాగంగా మరి ఈ నెల 4వ నెల మరి మొట్టమొదటి తారీఖునే మరి అందరికీ కూడా పెన్షన్ అందించడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఈ పెన్షన్ కార్యక్రమం అనేది నిత్యం 5 సంవత్సరాలు కూడా జరిగే కార్యక్రమం. అయినా కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకోకుండా 1వ తారీఖునే నాయకులు, అధికారులు అందరూ కూడా పాలు పంచుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ధైర్యంగా భరోసాగా ఉండాలనే ఉద్దేశంతో మేము కూడా ప్రతి నెల 1వ తారీఖున మరి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. అందరూ కూడా ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఆనందంగా ఉండాలి, ప్రజల మధ్యలో మేము ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా మమేకమై వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ అలాగే వాళ్ళకి పెన్షన్ ఇస్తూ, అలాగే చాలామంది ఇంక ఏదైతే పెన్షన్లు ఇంకా గత ప్రభుత్వంలో అయిపోయినాయో అవి కూడా రేపు రాబోయే రోజుల్లో మరి 2వ తారీఖు నుంచి యాప్ ఓపెన్ అవుతుంది. దాంట్లో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుద్ది. దానిలో భాగంగానే మరి ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉన్నారు. మంచి ప్రభుత్వాన్ని కార్యక్రమం మనం చేస్తూ ప్రతి డివిజన్ కూడా వెళ్తున్నాం. అలాగే 4-5 డివిజన్లు ఏదైతే డివిజన్లకు రాలేదో ఆ డివిజన్లకు వెళ్ళి ప్రతి డివిజన్లో కూడా తిరగటం వల్ల ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల కష్ట నష్టాలు మాకు కూడా తెలుస్తాయి. అందులో మేము చేయగలిగిన చేసి వాళ్ళ కష్టాలు తీర్చవలసిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఆ దిశగానే కూటమి ప్రయాణం చేస్తుందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈ రోజున స్థానిక 37 డివిజన్, 32 డివిజన్లో పప్పు ఉమామహేశ్వరరావు, అట్లాగే సోమనాయుడు గారి డివిజన్లో మరి ఈ రోజున పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యుల వారు చంటి గారు, అట్లాగే గౌరవనీయులు పెద్దలు బలరాం గారు, స్థానిక కార్పొరేటర్లు, స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నాయకులు, స్థానికంగా కార్యకర్తలు అందరూ కూడా సమక్షంలో మరి 1వ తారీఖునే పెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి గత 4 నెలలుగా 1వ తారీఖునే పొద్దున ఉదయం 6 కాంచి గౌరవ శాసనసభ్యుల వారు సుమారు 5-6 డివిజన్లో పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని చెప్పేసి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, మరి తక్కువ ఉన్నటువంటి పెన్షన్ని ఈ ప్రభుత్వం వచ్చినాక 4,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, అట్లాగే వికలాంగులకు మరి ఎక్కువగా అనారోగ్యం పాలయ్యేటువంటి వాళ్ళకి 6,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఈ రోజున ఉదయం 6 కాడి నుంచే ఇవ్వటం జరుగుతున్నది. శాసనసభ్యుల వారు సత్రంపాడుతో పాటు మరి వెంకటాపురం కూడా తీసుకురావాలని చెప్పేసి కృషి చేస్తున్నారు. మరి ఖచ్చితంగా వచ్చే నెల నుంచి కూడా 2 అన్నా క్యాంటీన్లు కొత్తగా ఏలూరులో ప్రారంభం గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా కాబోతున్నాయి. మరి ప్రజలందరూ కూడా మంచి పరిపాలనలో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కృషి చేస్తున్నారో ప్రజలందరూ కూడా భాగస్వాములయ్యి వాళ్ళ పిల్లల్ని బాగా చదివించి మంచి స్థాయిలో నిలబెట్టాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుకోవడం జరుగుతున్నది.